ఆహా ఏమి రుచి, తినరామై మరచి, రోజు తిన్నా మరి మోసే తీరనిది. ఏంటి రెసిపీ చూపించకుండా సాంగ్ పాడేస్తుంది అనుకుంటున్నారా? వచ్చేస్తున్నా. మా పల్లెటూరులో చేసే అచ్చమైన కోడిగుడ్డు కర్రీ ఇలాగే చేస్తారనమాట. మీరు కూడా తప్పకుండా నేను చెప్పిన ప్రాసెస్లో ఈ కర్రీ తయారు చేయండి. ఈ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం మరి. ముందుగా మనం స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడయ్యాక తాలింపు గింజలు, ఐదారు పచ్చిమిర్చి చీలికలు, కొద్దిగా కరివేపాకు వేసి దోరగా వేయించుకుందాం. తరువాత అందులోకి రెండు పెద్ద ఉల్లిగడ్డ తరుగు అందులోకి వేసుకొని కొద్దిగా వేగిన తరువాత అందులోకి ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మరో రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో వేయించుకుందాం. తరువాత అందులోకి శుభ్రం చేసుకుని సన్నగా తరిగిన ఐదు టమేటాలు, పావు టేబుల్ స్పూన్ పసుపు, సరిపడంత సాల్ట్ వేసుకొని టమేటాలు పూర్తిగా మగ్గేంత వరకు మీడియం ఫ్లేమ్లో వేయించుకుందాం. చూస్తున్నారు కదా, ఇలా వేగిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ కారపొడి, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని మరో ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో వేయించుకుందాం. ఐదు నిమిషాల తరువాత అందులోకి అర టీ గ్లాస్ వాటర్ అందులోకి వేసుకొని మరో ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకున్న తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, అర డజను కోడిగుడ్లు ఉడికించుకుని ఇలా సగాన్ని కట్ చేసుకొని ఇప్పుడు అందులోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తరువాత ఏ మాత్రం కదపకుండా లో ఫ్లేమ్లో చక్కగా వేయించుకుందాం. చూస్తున్నారు కదా, ఇలా మొత్తం కోడిగుడ్లు అందులోకి వేసుకున్నాక లో ఫ్లేమ్లో మరో ఐదు నిమిషాల పాటు వేయించుకుందాం. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా నేను చెప్పిన ప్రాసెస్లో ఈ రెసిపీని ట్రై చేయండి. లొట్టలు వేసుకుని తింటుంటారు మరి. ఇలా ఉడికిన తర్వాత చివరిగా కొత్తిమీర వేసుకొని వేడి వేడి అన్నంలోకి సర్వ్ చేసుకొని నేను స్టార్టింగ్ పాడనే పాట ఆహా ఏమి రుచి అంటూ లొట్టలేసుకుంటూ తినేయడమే.